అభి అయితే రూమ్లో కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటాడు. అది చూసి ఝాన్సీ అయితే అభి తాగకుండా ఆపి, ఏంటి అభి ఇది, నీకు చాలా సంతోషం కలిగినా లేదా చాలా బాధ కలిగినా సరే నువ్వు డ్రింక్ చేస్తావు, నీకు ఇప్పుడు ఏమైందని నువ్వు డ్రింక్ చేస్తున్నావు అని చెప్పి తన చేయి పట్టుకొని లాగుతూ ఉంటుంది. తను అలా లాగుతూ ఉండగా అభి అయితే మళ్ళీ తిరిగి తన చేతిని లాక్కొని మళ్ళీ డ్రింక్ని అయితే చేస్తూ ఉంటాడు. ఇక డ్రింక్ తాగేసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో ఝాన్సీ అయితే ఏంటి అభి ఏమైంది, నువ్వు ఆ ఊరు ఎందుకు వెళ్ళావో నాకు ఇప్పుడే అర్థమైంది, నువ్వెందుకు మందు తాగుతున్నావో నాకు అర్థమైంది, నువ్వెవరి కోసం వెళ్ళావో కూడా నాకు అర్థమైంది అని చెప్పి ఝాన్సీ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అభి అయితే తను తాగిన గ్లాస్ విసిరేసి, అవును నేను అక్కడికి వెళ్ళింది నా పెళ్ళాం కోసమే అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ అయితే అవును నువ్వు నీ పాత పెళ్ళాన్ని మళ్ళీ కలవాలని వెళ్ళావు కదా నాకు తెలుసు అభి అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే అవును నా పెళ్ళాన్ని నేను కలవడానికి వెళ్ళాను, ఎందుకంటే తన మెడలో నేను తాళి కట్టిన భర్తని, నా కొడుక్కి తన తల్లి, అందుకే తనను కలవడానికని వెళ్ళాను, తనతో కలిసి జీవితాంతం మళ్ళీ బ్రతకాలని ఉంది నాకు, ఏం చేస్తావు నువ్వు అని చెప్పి అభి అయితే ఝాన్సీతో అంటాడు. ఆ మాటలు విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న స్వర అయితే అభి సార్ మనసులో నేను ఉన్నానా లేదో అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.